అన్నదాతలందరికీ నమస్కారము. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిన్న నవంబరు 14 నుంచి అయితే అర్హులైనటువంటి అన్నదాతలకు రైతు భరోసా వేస్తామని గత వారం రోజుల నుంచి అయితే చెప్పడం జరుగుతుంది. మరి ఎవరికి రైతు బంధు అకౌంట్లో జమ అయింది, అసలు ఎంత అమౌంట్ జమ అయింది, ఎన్ని ఎకరాల వరకు వేయనున్నారు అనేటువంటి విషయాల గురించి అయితే ఈరోజు మనము ఈ వీడియోలో చర్చించుకుందాం. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ అన్నదాతలకు ఇచ్చినటువంటి హామీలు ఏ మేరకు నెరవేరాయి, అసలు ఈ రైతు బంధు అకౌంట్లో జమ అవుతుందా కాదా అనేటువంటి విషయాల గురించి అయితే నేను ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియో మీరు తప్పకుండా చివరి వరకు అయితే చూడండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గత వారం 10 రోజుల నుంచి వెళ్ళి ఘంటాపథంగా చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, మేము అర్హులైనటువంటి అన్నదాతలకు నవంబరు 14 నుంచి వెళ్ళి 45 రోజుల పాటుగా రైతు భరోసా పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తామని చెప్పేసి చెప్తున్నారు. మరి నిన్ననైతే నవంబర్ 14, మరి నవంబర్ 14 నుంచి అయితే వీళ్ళు ప్రజా విజయోత్సవ సభలను అయితే జరుపుకుంటాము. ఎందుకంటే మా ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తున్న సందర్భంగా ఈ యొక్క సభలను నిర్వహిస్తాము. ఈ సభలలోనే మేము ఈ యొక్క రైతు భరోసా పెట్టుబడి సాయం గురించి కూడా ప్రకటించి అర్హులైనటువంటి అన్నదాతలకైతే 15,000 రూపాయలు వేస్తామని చెప్పేసి ఏమో మన తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నారు. మిగతా వాళ్ళేమో ఈ యొక్క రబీ సీజన్కు సంబంధించినటువంటి అమౌంట్ మాత్రమే ఇస్తామని చెప్పేసి మిగతా వాళ్ళు చెప్తున్నారు. మరి ఇందులో ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలంగాణ ప్రజలకైతే ఇప్పటికి కూడా అర్థమైతే లేదు. మరి నిన్ననైతే మనకు 14వ తారీఖు అయిపోయింది. మరి రాష్ట్ర ప్రభుత్వం మొదటగా 1 ఎకరం నుంచి మొదలు పెట్టుకొని 10 ఎకరాల వరకు ఉన్నటువంటి అన్నదాతలకైతే మేము రైతు భరోసా పెట్టుబడి సాయాన్ని అందిస్తామని చెప్పారు. మరి నిన్న 1 ఎకరం ఉన్నటువంటి అన్నదాతలకు ఎవ్వలకన్నా రైతు భరోసా మీ అకౌంట్లో క్రెడిట్ అయితే జర్ర మీకు అందరికీ దండం పెట్టి చెప్తున్నా, కింద కామెంట్ చేయుర్రి. ఎందుకంటే అన్న మాకైతే వచ్చినాయి అన్న, మరి మీకు వచ్చిందో రాలేదో కానీ మాకైతే రైతు భరోసా పెట్టుబడి సాయము కాంగ్రెస్ గవర్నమెంట్ గింత అమౌంట్ వేసిందని చెప్పుర్రి. మరి 15,000 వేసిందా 7,500 వేసిందా అని కూడా తెలియాలి కదా. ఎందుకు తెలంగాణ సమాజం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. మరి వాళ్ళకు కూడా పడతాయి పడే అనేటువంటి తెలియాలి కదా. కాబట్టి జర్ర ఎవరికన్నా పడి ఉంటే మాకైతే కింద కామెంట్ చేయర్రి. నేనైతే మా సబ్స్క్రైబర్లకు కానీ తెలంగాణ ప్రజానీకానికి కానీ చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఓకేనా? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంకొక విషయాన్ని కూడా చాలా గట్టిగా ప్రచారం చేస్తుంది. అది ఏందయ్యా అనంటే, మేము ఇప్పటి వరకు 2 లక్షల వరకు ఉన్నటువంటి రుణాలను 22 లక్షల మందికి మాఫీ చేశామని అంటారు. అది 18,000 కోట్లు కేటాయించి మేము మాఫీ చేశామని అంటారు. మరి ఆ 18,000 కోట్లు కేటాయించి 22 లక్షల మందికి మీరు 2 లక్షల వరకు ఉన్నటువంటి రుణాలు మాఫీ చేస్తే, మరి తర్వాత మీరే 5 లక్షల మందికి ఇంకా సాంకేతిక కారణాల వల్ల కాలేదని చెప్తారు కదా. మరి అలాంటప్పుడు మరి 22 లక్షల మందికి ఏ విధంగా చేసినట్లయితుంది? కేవలం మీరు చేసింది ఎంత?
మా అంటే 17 లక్షల చిల్లర చేసి ఉంటారు అంతే. మిగతా 5 లక్షలు కలుపుకుంటేనే కదా మనకు 22 లక్షల మంది అయ్యేది. టోటల్గా మనకు ఈ రుణమాఫీ గురించి అయితే రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకర్ల నుంచి వెళ్ళి ఒక డాటా తెప్పించుకొని ఇంకా అసలు ఎంతమందికి రుణమాఫీ చేయాల్సి ఉంటుంది, ఎన్ని అకౌంట్లు అని చెప్పేసి ఒక డాటా తెచ్చుకుంటే 42 లక్షల డాటా వచ్చింది. 42 లక్షల అకౌంట్లు అయితే రావడం జరిగింది. అందులో 22 లక్షల అకౌంట్లు అయితే 2 లక్షల లోపు ఉన్నటువంటి అకౌంట్లు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు నిర్ధారించడం జరిగింది. వారికి 18,000 కోట్లు కేటాయించి రాష్ట్ర ప్రభుత్వం అయితే రుణమాఫీ చేసింది. అందులో కొంతమందికి సాంకేతిక కారణాల వల్ల కాలేదు. మళ్ళీ వాళ్ళ కోసం అయితే 13,000 కోట్లను కేటాయించి ఈ డిసెంబర్ చివరి నాటికి అయితే తప్పకుండా రైతు రుణమాఫీని అయితే మేము చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే పదే పదే చెప్పింది, మొన్న కూడా చెప్పింది. మరి ప్రస్తుతం అయితే ఈ యొక్క రుణమాఫీ గురించి పక్కన పెట్టేసి రైతు బంధు గురించి అయితే రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా ప్రచారం చేస్తుంది. మరి రుణమాఫీ ప్రక్రియ పక్కకు తప్పుకున్నట్టేనా, లేకపోతే ఈ యొక్క రైతు బంధుతో సహా రుణమాఫీని కూడా అర్హులైన అన్నదాతలకు వేస్తారా అనేది రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగానైతే మీకు రైతు బంధు, అదేనండి రైతు భరోసానైతే మీకు క్రెడిట్ అయితే తప్పకుండా కింద కామెంట్ చేయండి. ఒక